Palnadu జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు సత్తెనపల్లి రూరల్ సర్కిల్ సిఐ గారు ఎం నారాయణ ఆధ్వర్యంలో రాజుపాలెం మండలం న్యూ బోధనం గ్రామంలో రాజుపాలెం మండలం ఎస్ఐ గారు మరియు ముప్పై మంది సిబ్బంది ఆధ్వర్యంలో గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఎలాంటి పత్రాలు లేని పద్నాలుగు బైకులు, ఒక ఆటో మరియు మారణాయుధాలు సీజ్ చేశారు. ఈ సందర్భంలో సిఐ గారు మాట్లాడుతూ సారాయి, గంజాయి లాంటి నిషేధించబడిన వస్తువులు కనబడితే వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెం ఎస్ఐ వేణుగోపాల్ గారు, నకిరేకల్ ఎస్ఐ సిహెచ్ సురేష్ గారు, ముప్పాళ్ల ఎస్ఐ పి రత్తయ్య గారు, ఈ మూడు మండల సిబ్బంది హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి బోధన సర్పంచ్ శ్రీనివాసరావు గారు మరియు చేటల దేవదాసు, నర్సయ్య, తోట మోహన్ రావు, తోట అంజయ్య, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమానికి సహకరించడం జరిగింది.
వాయిస్ పెట్టండి, పెడితే బాగుంటుంది. చెప్పండి.
ఈరోజు మా గౌరవనీయులైన ఎస్పీ గారి ఆర్డర్స్ ప్రకారం చౌటుపాపాయపాలెం ఆర్ఆర్ సెంటర్లో ఆ, మా సర్కిల్ స్టాఫ్ మొత్తంతో పాటు ఓ ముప్పై మందితో కార్డన్ సెర్చ్ నిర్వహించాం. ఈ కార్డన్ సెర్చ్లో మొత్తం ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మూడు కత్తులు, అదేవిధంగా రెండు గొడ్డళ్ళు, ఒక ఆ, బల్లెన్ని సీజ్ చేసాం. ఇంకా మిగతా గంజాయి గురించి, సారాయి గురించి, అదేవిధంగా ఒక బెల్ట్ షాపుల గురించి ఎంక్వైరీ చేసాం. ఎక్కడ కూడా ఈ విలేజ్లో దొరకలేదు. ఏదైనా ఇల్లీగల్గా ఏదైనా చేస్తే మాత్రం తీవ్రంగా చర్యలు తీసుకోబడతాయని చెప్పి ప్రజలకు తెలియజేయబడుతుంది. Okay, thank you.